బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. మీరు ఇచ్చిన మాట ప్రకారం యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలము పొందుదురు అని మీరు సెలవిచ్చారు. ఈ మాటలు మీ బిడ్డల జీవితాలకు దీవెనకరంగా ఆశీర్వాదకరముగా ఉండునుగాక. మీకు స్తోత్రాలు. మీ బిడ్డలు నూతన బలము పొందుదురుగాక. మీకు స్తోత్రాలు తండ్రి. మీ బిడ్డలు మీకోసం ఎదురు చూస్తున్నటువంటి సమస్త పరిస్థితుల్లో మీ బిడ్డల్ని మీరు నూతన బలముతో నింపినందుకు స్తోత్రాలు. మీ బిడ్డలను ఆశీర్వదించినందుకు స్తోత్రాలు. ధైర్యముగా తల ఎత్తుకుని కృపనిచ్చినందుకు స్తోత్రాలు. మీ బిడ్డల్ని హెచ్చించినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి నాయన ఈ మాటలు విని ప్రార్థనలు ఏకీభవించిన బిడ్డలందరికీ నూతన బలం అనుగ్రహించబడునుగాక. నా యేసు రక్షకుడా, మీ బిడ్డల ప్రాణాత్మ దేహములు తెప్పరిల్లునుగాక. మీ బిడ్డలకి ఈ మాటలు దీవెనకరంగా ఉండునుగాక. ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరూ కూడా మీ ఆశీర్వాదములు అనుభవించుదురుగాక. వారి కొరతలన్నీ తీర్చబడునుగాక. దరిద్రత కొట్టి వేయబడునుగాక. రోగముల నుండి విడుదల పొందుదురుగాక. మీకు స్తోత్రాలు. విద్య, బుద్ధి, ఉద్యోగం, ప్రమోషన్ క్లియర్ అయిపోవునుగాక. వారి జీవితాల్లో నూతనమైన కార్యములు జరుగునుగాక. మీకు స్తోత్రాలు. యవ్వన బిడ్డల వివాహాల కోసం ప్రార్థిస్తున్నాను. కుమార్తెలకు మంచి భర్తలను, కుమారులకు మంచి భార్యలను సిద్ధపరిచి అపవాది కలిగించి ప్రతి ఆటంకం యేసుక్రీస్తు నామములో తొలగిపోవునుగాక. కార్యానుకూలమైన మంచి సమయం మీ బిడ్డలకు ప్రాప్తించునుగాక. మీకు స్తోత్రాలు తండ్రి. అలాగ ప్రాముఖ్యముగా మీ బిడ్డలు పాపం నుండి, శాపం నుండి, మరణము నుండి తప్పించబడి మీకు ఇష్టల యోగ్యులై బ్రతుకుదురుగాక. మీకు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహిస్తూ ఈ శుభదినాన ఎంతమంది అయితే బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటూ ఉన్నారు వారికి, వారి కుటుంబాలకు ప్రత్యేకమైన మీ దీవెన ఆశీర్వాదం సర్వసమృద్ధిగా అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ తండ్రి, మీ బిడ్డల్ని ఈ మాసంలో మీరు ఆశీర్వదించబోతున్నందుకు ఘనకార్యములు, శుభకార్యములు, శ్రేష్టమైన కార్యములు వారి జీవితాల్లో మీరు జరిగించనై ఉన్నందుకై స్తుతిస్తూ, నా ప్రార్థన మీరు ఆలకించినందుకై, అంగీకరించినందుకై, మీ బిడ్డల హృదయ కోరికలన్నీ నెరవేర్చినందుకై స్తుతిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.